లేట్ అవుతావు చెప్పు.
చెప్పండి చెప్పండి అన్న?
మట్కా సినిమా ఎలా ఉంది?
నాకు బాగా ఇష్టమైన లీడర్ షర్మిలక్క. నేను చూసా మట్కా, నాకు చాలా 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 బాగా నచ్చిన సినిమా అని చెప్తా. ఒక చెప్తాను. సో అమ్మాయిని ఎప్పుడు అడగదు ఏజ్, సినిమాకు ప్రాణం పోసాడు బాయ్ వరుణ్ తేజ్. అన్నంలో వేసుకుంటాం కర్రీ, ఈ సినిమాకు ప్రాణం పోసిన భయ్య మీనాక్షి చౌదరి. అమ్మాయిలు తింటారు పానీపూరి, సినిమాలో మంచి స్టోరీ. చింతపండు రసం బ్యారన్ మీద కష్టం అన్న. జీవి ప్రకాష్ కొట్టిన భయ్య బీజము, కుక్కను ఉంటాను కొట్టిన బీజం. చాలా చాలా బాగా కనెక్ట్ అయితే ప్రతి ఒక్కరు కూడా అరే ఏముంది భయ్య అన్న ఫీలింగ్ వస్తామట. అమ్మో వామ్మో, ఆ ఎలివేషన్ కానీ ఫైట్ సీన్స్ కానీ లవ్ కానీ అసలు మర్చిపోలేమన్న. ఒక సినిమా చూడన్న, కొన్ని సినిమాలు ఏంటంటే థ్రిల్లింగ్ ఉంటాయి, కొన్ని సినిమాలో కాన్సెప్ట్ ఉంటాయి, కానీ సినిమా మాత్రం ప్రతి ఒక్కరు బాగా కనెక్ట్ అయితే అంటే విలేజ్ బ్యాక్గ్రౌండ్ సినిమా అన్న. ఒక నైన్టీ అంతా సినిమాకి వెళ్తాం కాబట్టి చాలా బాగుంటుంది. ఆ కరుణ కుమార్ యొక్క డైరెక్షన్ మార్క్ అనిపించింది అన్న. తన అంత పల్సర్ సినిమా తీశాడు. ఈ సినిమా ద్వారా తనకు మార్క్ అనిపించింది. ఒక విషయం తన నిజంగా అమ్మ తింటారు పానీపూరి సినిమాలో మంచి స్టోరీ, ప్రతి ఒక్కరు బాగా నచ్చింది. మీరు చూసిన ప్రసాద్ అమ్మాయి సినిమాలో మంచి మంచి క్లైమాక్స్. పెన్నిలో వేస్తాం టెన్ టూ సినిమాలో మంచి కంటెంట్. పాకెట్లో పెట్టుకుంటాం పర్సు సినిమా అయితే అదురుసు భయ్య, చాలా చాలా బాగుంది. ఒకటే హీరోయిన్ ఎవరు చెప్పారు భయ నీకు? ఎందుకు మీరు కావాలని సినిమా చాలా మంది చూసిన మీడియా వాళ్ళు సినిమా ఫ్లాప్ అయింది, అట్ట ఫ్లాప్ అయింది. ఎవరు చెప్పండి మా సినిమా ఫ్లాప్ అయింది? సినిమా చాలా బాగుంది. ఒకటే హీరోయిన్ మీనాక్షి చౌదరి తన అందంతో చంపేసింది. చాలా చాలా బాగా ప్రతి ఒక్క చెప్తున్నా, మెగా ఫ్యాన్ చెప్తున్నా, సినిమా మాత్రం రచ్చరంబోలో తగ్గేదేలే, చాలా బాగుంది. Okay done.